గత రెండు రోజులుగా కురుస్తున్న కుంభవృష్టి వర్షాలకు నేపాల్ అతలాకుతలమవుతోంది. భారీ వర్షాల కారణంగా ఆకస్మిక వరదలు సంభవించాయి. పలుచోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి. వంతెనలు కొట్టుకుపోయాయి. ఈ ఘటనలో ఇరవై రెండు మంది మృతి చెందారు. మరో పదకొండు మంది వరదల్లో కొట్టుకుపోయారు. గల్లంతైన వారి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయని నేపాల్ జాతీయ విపత్తు సంస్థ తెలిపింది. కొండ చర్యలు విరిగిపడడంతో రహదారులపై రాకపోకలు నిలిచిపోయాయి. వందలాది మంది ప్రయాణికులు వరదల్లో చిక్కుకుపోయారు. దేశీయ విమానాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. అంతర్జాతీయ విమానాల రాకపోకలు కొనసాగుతున్నాయని కాఠ్మండు ఎయిర్పోర్ట్ అధికారులు చెప్పారు. నేపాల్లో వర్షాల కారణంగా కోషి నది ప్రమాదకర స్థాయిని మించి ప్రవహిస్తోంది. కోషి బ్యారేజ్ నుంచి యాభై ఆరు గేట్లను ఎత్తి వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. సోమవారం కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలతో అధికారులు అప్రమత్తమయ్యారు.
हेलिकप्टर आइरह। हेलिकप्टर उडिरहेको छैन।